ఒకటవ ప్రశ్న, లోతు ఎటువైపు వెళ్ళాడు? ఆప్షన్ ఏ తూర్పు వైపు, ఆప్షన్ బి పడమర వైపు, ఆప్షన్ సి ఉత్తరం వైపు, ఆప్షన్ డి దక్షిణం వైపు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ తూర్పు వైపునకు. రెండవ ప్రశ్న, లోతు తండ్రి పేరేమిటి? ఆప్షన్ ఏ తెరహు, ఆప్షన్ బి నాహోరు, ఆప్షన్ సి హారాను, option D Abraham. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి హారాను. మూడవ ప్రశ్న, కరువు వచ్చినప్పుడు అబ్రహాము ఏ దేశానికి వెళ్ళాడు? ఆప్షన్ ఏ కనాను దేశము, ఆప్షన్ బి బాబేలు, ఆప్షన్ సి ఐగుప్తు, ఆప్షన్ డి షీనారు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఐగుప్తు దేశం. నాలుగవ ప్రశ్న, అబ్రహాము భార్య పేరేమిటి? ఆప్షన్ ఏ రిబ్కా, ఆప్షన్ బి శారయి, ఆప్షన్ సి మిల్కా, ఆప్షన్ డి రాహేలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి శారాయి. ఐదవ ప్రశ్న, ఇస్రాయేలీలు ఎన్ని సంవత్సరములు దాసులుగా ఉన్నారు? ఆప్షన్ ఏ నాలుగు వందల సంవత్సరములు, ఆప్షన్ బి ఐదు వందల సంవత్సరములు, ఆప్షన్ సి ఆరు వందల సంవత్సరములు, ఆప్షన్ డి ఏడు వందల సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ నాలుగు వందల సంవత్సరములు.